మీ ఫంక్షన్ కి వచ్చిన అతిథుల మనసు దోచే అద్భుతమైన రిటర్న్ గిఫ్ట్స్ కోసం చూస్తున్నారా? ఇప్పుడు మొదటిసారిగా మన రాయలసీమలోనే సరికొత్త ట్రెండ్ లో ఎక్కడా చూడని అత్యద్భుతమైన రిటర్న్ గిఫ్ట్ల స్టోర్ మన ప్రొద్దుటూరులో గ్రాండ్ గా ప్రారంభమైంది. యూనిక్ రిటర్న్ గిఫ్ట్స్ కి ఇదే మీ వన్ స్టాప్ డెస్టినేషన్. ఎంతో వెరైటీ మరియు మీ బడ్జెట్ లో కస్టమైజేషన్ చేసి ఇస్తాం. అందరినీ ఆకట్టుకునే కొత్త స్టైల్ గిఫ్ట్లు లభిస్తాయి. Shailu's concepts, shop number 39, Shivashankar shopping mall, Ramana Maharshi school ప్రక్కన, Korrapadu road, Proddatur. Phones 9704123499 and 9705898955.
నిశ్శబ్ద శక్తిగా ఆ మాతృమూర్తి ప్రయాణం సంపూర్ణం. త్యాగమే అలంకారంగా బతుకు పాఠాలు నేర్పారు. సాధారణ కుటుంబం నుంచి వచ్చిన రత్నమ్మ గారు తన జీవితానికి సార్థకత. రత్నమ్మ గారి జీవన ప్రయాణం జిల్లా శ్రీకాళహస్తి.
Sir.
వచ్చేస్తాం.
14 కదా చెప్పారు, చెప్పారు 14 అని.
సభ్యులు, మా పార్టీ నాయకులు చింతకుంట రమేష్ గారి యొక్క అమ్మగారు రత్నమ్మ గారు పరమపదించడం చాలా దుఃఖించాల్సిన విషయం. ఆవిడికి సద్గతులు ప్రాప్తించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తాం. ఒక పెద్ద కుటుంబాన్ని ఆవిడ నడిపించింది. నలుగురు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలుతో అతిపెద్ద కుటుంబాన్ని ఆ విధంగా తీసుకెళ్ళటం, అలాగే అందరూ కూడా అంతే విధంగా వాళ్ళు యోగులుగా మారటం, వాళ్ళకి ఆ యోగ్యత రావటం, ఆ విధంగా పెద్ద ఎత్తున వాళ్ళు వ్యాపార రంగంలో, రాజకీయ రంగంలో కూడా రాణించటం తల్లి యొక్క ఆలన పాలన కారణంగానే అయిందని మా అభిప్రాయం. కనుక ఇవాళ CM రమేష్ గారు కానీ, సురేష్ గారు కానీ, అలాగే రాజేష్ గారు కానీ ఏ స్థానానికి వచ్చారో ఆ స్థానానికి తల్లి యొక్క ప్రోత్సాహం, అలాగే దీవెనలు, ఆవిడ ఎప్పటికప్పుడు మార్గదర్శనం కారణంగానే ఆ స్థానానికి వచ్చి ఉంటారు. కనుక ఆవిడ పరమపదించడం మా అందరికీ కూడా, పార్టీ శ్రేణులతో సహా అందరికీ కూడా చాలా బాధాకరమైన విషయం. ఆవిడకి సద్గతులు ప్రాప్తించాలని, అలాగే CM రమేష్ గారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ తరఫున తెలియజేస్తూ, రాబో కాలంలో CM రమేష్ గారు వాళ్ళ తల్లి యొక్క దీవెనలతో మరింతగా రాణించి మాకు అలాగే దేశానికి అనేక సేవలు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.